వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు, వెంపటి కామేశ్వరరావు వినిపించే కథలు, వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు.
వినిపించే కథల ఆత్మీయ శ్రోతలకు సాదర స్వాగతం. ఈనాటి తొమ్మిది వందల నలభైవ వినిపించే కథ వికే తొమ్మిది వందల నలభై వకీలు ఎంకయ్య వింటారు. ఈ కథ శ్రీ గొల్లపూడి మారుతిరావు గారి సంపాదకత్వంలో వెలువడ్డ వందేళ్ల కథకు వందనాలు కథా సంకలనంలో చోటు చేసుకున్న కథ. కలం శ్రీ సురవరం ప్రతాపరెడ్డి, గలం శ్రీ వెంపటి కామేశ్వరరావు.
శ్రీ సురవరం ప్రతాపరెడ్డి పత్రికా సంపాదకుడు, పరిశోధకుడు, పండితుడు, రచయిత, ప్రేరకుడు, క్రియాశీల ఉద్యమకారుడు. పంతొమ్మిది వందల ఇరవై ఆరులో నిజాం కాలంలోనే గోల్కొండ దినపత్రికను ప్రారంభించారు. వారు రచించిన ఆంధ్రుల సాంఘిక చరిత్రకు వారి మరణానంతరం పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో కేంద్ర సాహిత్య అకాడమీ బహుమతి లభించింది. తెలంగాణ గ్రంథాలయ ఉద్యమంలో వారు ప్రముఖ పాత్ర వహించారు. కవిత్వం, కథ, నవల, నాటకం, వ్యాసం, సాహిత్య విమర్శ, అనువాదం, పత్రికా రచన చేశారు. సంస్కృతం, ఉర్దూ, పార్సీ, ఇంగ్లీషు, హిందీ, కన్నడ భాషల్లో ప్రావీణ్యం కలవారు. రాజకీయ రంగంలో ప్రవేశించి పంతొమ్మిది వందల యాభై రెండులో వనపర్తి శాసనసభ నియోజకవర్గం నుంచి హైదరాబాదు రాష్ట్ర శాసనసభ్యుడిగా ఎన్నికయ్యారు. తెలుగువారికి వీరందించిన సేవలకు గుర్తింపుగా హైదరాబాద్ ట్యాంక్ బండ్పై వారి శిలా విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. వకీలు ఎంకయ్య కథ కేవలం సురవరం ప్రతాపరెడ్డి గారి కథా వైశిష్ట్యానికి మాత్రమే మచ్చుతునక కాదు. ఆనాటి సామాజిక జీవనానికి, భాషకి, ఆలోచనకి, ఆదర్శ శుద్ధికి ప్రతీకగా నిలుస్తుంది. తాడి తన్నేవాడొకడుంటే తల తన్నేవాడు మరొకడుంటాడు అన్నది సామెత. ఏనాటికైనా సామర్థ్యము, నిజాయితీకి ఉన్న మన్నిక కాపట్యానికి, మోసానికి ఉండదని రచయిత సూచించే ఈ రచన ఎనభై ఐదేళ్ల పాతది. ఆ సమాజం నూట పాతిక సంవత్సరాల పాతది. ఆనాటి సామాజిక జీవనానికి, జీవన వాస్తవికతకి, చదివించే గుణానికి, వస్తు వైవిధ్యానికి, పురోగమన దృక్పథానికి, ప్రజా జీవనానికి అద్దం పట్టే అందమైన కథ వకీలు ఎంకయ్య. ఇప్పుడు విందాం.
సుమారు నలభై ఏండ్ల కిందటి విషయం. ఆ కాలములో వకీళ్ళంటే గొప్ప అధికారులన్నమాట. చాలా గ్రంథాలు కూడా చదవవలసినవి లేకుండేవి. ఏవో రెండు తొరక మాటలు మాట్లాడి రెండు లావు పుస్తకాలు చంకపెట్టుకుని బజారులో తిరిగిన వాడంతా వకీలు అనుకునేది. మన ఎంకయ్య అసలు పేరు వెంకటరెడ్డి దొర. అతడు సన్ పన్నెండు వందల డెబ్భై ఏడు ఫసలీలో పాలమూరు జిల్లాలోని, ఇప్పుడు దాన్ని మహబూబ్ నగర్ అంటారు, సింగారము అనే గ్రామంలో జన్మించినాడు. తల్లిదండ్రులు బీదవారు. రెండు కాండ్ల సేద్యము, మామూలు జీవనము, అప్పు సప్పు లేకుండా బ్రతికిన వాళ్ళు. నంబి రంగయ్య బళ్ళో భారతము భాగవతము చదవడము, వ్రాయడము, చిక్కు ఉత్తరాలలో చిక్కు విడదీయడము, వడ్డీ లెక్కలు సరిగా వేయడము, అప్పు పత్రాలు వ్రాయడం, ఇవి పదిహేను ఏండ్ల వయసు వచ్చే వరకు నేర్చుకున్నాడు. ఇట్లా ఉంటే ఒకనాడు ఇంట్లో వెంకటరెడ్డికి అతని తండ్రికి మాటలు జరిగినవి. తండ్రి చాలా కోపగాడు. నా ఇంట్లో నుండి తక్షణం వెళ్ళిపో అన్నాడు. వెంకటరెడ్డి మర్నాడు తెల్లవారే వరకు ఇంట్లో లేడు. తండ్రి ఏమన్నీ చింత చేయలేదు. తల్లి మాత్రం చాటుకు కన్నీరు రాల్చింది. ఆ కాలంలో హైదరాబాదులో వకాలత్తు చేసేవాళ్లు పల్లకీలలో పోయేవారు. ఖాజా కమాలుద్దీన్ దెహలవి అనే ఆయనకు జానడు గడ్డం, రంగు వేసినందున అది మొక్కజొన్న పీచువలే ఉంది, పెద్ద పగిడి, మర్యాదకు తగినంత పెద్ద పొట్ట, ఇంచుమించు భూమికి తగిలే అంత పొడవైన షేర్వాని, ఎర్రని మనిషి, ఎత్తైనవాడు, పిల్లికండ్లు. ఇతనికి నెలకు రెండు వేల రూపాయలు ఆదాయము. ఫౌజ్దారీలో అంటే క్రిమినల్ కేసెస్లో పేరు పొందినవాడు. ఎటువంటి నేరము చేసినవాడు కానీ బరీ చేయిస్తాడనే, విడుదల చేయిస్తాడనే పుకార. న్యాయాధికారికి ఇతనికి చాలా స్నేహం. ఎక్కువ వాదించేవాడు కాడు. కాని ఈయన లేచి నిలిచినాడంటే కేసు జయమైందన్నమాటే. ఒకనాడు సాయంత్రకాలంలో వెంకటరెడ్డి వచ్చి ఎట్లో ఈయన కాళ్ల మీద పడ్డాడు. ఇంటి నుంచి పారి వచ్చినాడు. తన ఊరికి పట్నమునకు అరవై మైళ్ళ దూరము, కాని సాహసించి వచ్చినాడు. మౌల్వీ సాబ్ అతణ్ణి చూచి ఏం కావలే అన్నాడు. మీ సేవ. అచ్చా అన్నాడు మౌల్వీ. దినము వెంకటరెడ్డి వకీలు సాబు గారి పుస్తకములు మోసుకుని కచేరీకి పోవడము, ఇంటిలో కాగితాలు సర్దడం, బజారుకు పోయి కూరగాయలు మాంసము కొని తెచ్చి ఇయ్యడము, ఇవి అతనికి ముఖ్యమైన పనులు.
ఐదేండ్లు గడిచినవి. వెంకటరెడ్డికి ఉర్దూ బాగా మాట్లాడే నేర్పు కలిగింది. ఇంతో అంతో వ్రాస్తాడు, చదువుతాడు. ఐదారు పెద్ద పెద్ద ఖానూను పుస్తకాలు కొన్నాడు. ఒకనాడు పాలమూరికి వ్యాపారస్తుల బండ్లు పోతూ ఉంటే ఒక బండిలో పడి ప్రయాణమైనాడు. వెంకటరెడ్డి మళ్లీ వచ్చినాడంటే ఊరంతా తలక్రిందు అయింది. కొందరు అతడు సన్యాసులలో కలిసినాడని, తాము రామేశ్వరము పోయే బైరాగులలో అతన్ని చూచి బాగా గుర్తుపట్టినామనని, కొందరు అతడు పెద్ద జానంపేటలో, ఇప్పుడు ఫర్రూకా నగర్ అంటారు, తురకలలో కలిసినాడనని, ఒక మాదిగదాన్ని పెండ్లి చేసుకున్నాడనని, కొందరు అతడు కృష్ణలో పడి చచ్చినాడనని ఇట్లెన్నెన్నో పుకారులు పుట్టించి ఉండిరి. తల్లిదండ్రులు దినాలు లెక్కబెట్టి ఎదురుచూచి ఎదురుచూచి ఇంక చచ్చినాడనే నిర్ణయించి చాలా వ్యాకులములో కుంగిపోయేరి. ఇప్పుడు వెంకటరెడ్డి మళ్లీ ఐదు పెద్ద పుస్తకాలు, ఏమేమో తురక కాగితాల మూట, షేర్వానీ, తుర్కీ టోపీ, బట్టలు, బూట్లు తెచ్చినాడని ఊరంతా సంభ్రమము. మనిషి చాలా మారిపోయినాడు. నెత్తిన క్రాపు, సన్నగా మీసమూలేర్పడినాయి. షేర్వానీలాగు తొడుగుతాడు. నెత్తిన తురకటోపి మూరిడిది ఎక్కించినాడు. తురకంలో మాట్లాడతాడు. పట్నములో వకీలు అయి వచ్చినాడంట అనదొచ్చినారు. ఊరివారంతా గౌరవించినారు. తల్లిదండ్రులకు ఆనపట్టరా అని సంతోషమైంది. గ్రామమంతా వకీలు ఎంకయ్య, వకీలు ఎంకయ్య అని పిలువ మొదలుపెట్టినారు. సర్కారు వారు సనదయ్యకున్న పల్లెటూరు వారు వెంకటరెడ్డిని వకీలు చేసినారు. రెండేండ్లు గడిచినవి. ఇప్పుడు వకీలు ఎంకయ్యకు ఇరవై మూడు ఏండ్లు. దినదినము ఊరివారిని బెదిరించుతాడు. మాటకు కచ్చేరికి పోతానంటాడు. మాటకు ఫౌజ్దారీ మొకద్దమా పెట్టి బేడీ హత్కడీ వేయిస్తానంటాడు. తురకమలో గుక్క తిప్పకుండా నలభై మాటలు ఏకధాటిగా వాగుతాడు. ఆ ఊరి పోలీసు పటేలు విని దెబ్బ కాగలేక ఎంకయ్యకే ముక్తారునామా పవర్ ఆఫ్ అటార్నీ ఇచ్చి పటేల్ గిరి చేయమన్నాడు. కాని పట్వారీ, మాలీ పటేలు ఇద్దరూ ఒకటైనారు. గ్రామంలో రెండు పార్టీలు ఏర్పడ్డవి. ఇప్పటికేమో సమానముగానున్నవి. ఇట్లుండగా ఆ ఊరిలో ఒక ఖూనీ జరిగింది. పదిగండ్ల పిల్లవాణ్ణి ఒకర్ని చంపి బావిలో వేసినారు. రాత్రి జరిగిన పని ఎవరు చేసినారో తెలియదు. వెంటనే వకీలు ఎంకయ్య అమీన్ సాహెబ్కు రిపోర్టు పంపినాడు. సాయంత్రానికంతా అమీన్ హాజరైనాడు. అమీన్ సాబు వస్తాడని ఎంకయ్య వకీలు పన్నెండు మంది ఎట్టివారిని సిద్ధముగా ఎదుర్కోలుకు ఉంచినాడు.
బండెడు కట్టెలు, యాభై కోడిగుడ్లు, ఐదు కోళ్లు, రెండు మేకపిల్లలు, పది సేర్లు వాసన బియ్యము పొలావుకు, ఒక డబ్బా కాచిన నెయ్యి, చిల్లర మసాలా సామానులు అదే మోతాదు మీద సిద్ధము చేయించినాడు. మాలీ పటేలు పార్టీలో పొగరుబట్టిన పది మందిని ఊరి ముందర కట్టేసి ఉంచినాడు. అమీన్ సాబు, ఇద్దరు జవాన్లు, ఒక వంటవాడు, జనానా బండిలో తన భార్య, ఒక దాసి వీరితో కూడా వచ్చినారు. చావడిలో పరదాలు కట్టినారు. జనానాకు విడిది చేయించినారు. పరుపుల దిండ్లు, మెత్తలు వీటికేమీ కొదవలేదు. బావర్చి వంటవాడు వంటకెక్కినాడు. ధూముధాముగా ధూమములేస్తూ ఉన్నది. అమీన్ సాబు పీనుగొన ఎత్తించినాడు. పంచనామా చేసుకున్నాడు. పిల్లవాని తల్లిని ఎవరిమీద అనుమానం అని విచారించినాడు. ఆమె ఇట్లన్నది, అయ్యా ఏమి చెప్పాలే, నెల్లాళ్ల నుండి మాలీ పటేలు ఆబూతులాగా నా వెంటబడినాడు. నేను ఒప్పుకోలేదు. నిన్న రాత్రి ఈ పది మందితో నా ఇంటి మీదకి వచ్చినాడు. నేను తలుపు వేసుకుంటిని. నా పిల్లవాడు బయటనే ఉండిపోయినాడు. నీవు బయటికి వస్తావా, పిల్లవాణ్ణి చంపనా అన్నాడు. నేను పోలేదు. పిల్లవాణ్ణి ఏడుస్తున్నా లాగుకొని పోయినాడు. తెల్లవారే వరకు బాయిలో పడవేసినారని నాకు తెలిసింది. ఇది ఉన్న సంగతి అని ఏడ్చి ఏడ్చి చెప్పుకున్నది. అమీన్ సాబు ఎంకయ్య ముఖము చూచినాడు. ఇద్దరూ దాపుకుపోయినారు. తురకములో మాట్లాడుకున్నారు. ఏదో బరువు సంచి అమీన్ సాబు చేతికి తగిలింది. ఠీక్ ఠీక్ అనుకుంటూ ఇద్దరు యువతలకు వచ్చినారు. మాలీ పటేల్కు పకట్కేలావ్ అని అమీన్ గర్జించినాడు. పంచనామా వద్ద మాలీ పటేల్ పేరు వచ్చినప్పుడే ఒకడు పోయి అతనితో చెప్పినాడు, ఒరే ఇదంతా వకీలు ఎంకయ్యగాని పనిడా అనుకుని ఇప్పుడు ఎదుటికి పోతిమా అవమానమవుతుంది అని మాలీ పటేలు దాగుకున్నాడు. మాలీ పటేలు పారిపోయినాడనే వరకు నేరము ఇంకా గట్టిపడ్డది. మూడేండ్లు హోరాహోరీగా కేసు జరిగింది. అస్సలు ఖూనీ చేసిన వాడెవడో కాని మాలీ పటేలుకు రెండు ఏండ్ల శిక్ష, పది మందికి రెండు ఏండ్లు మొదలుకుని ఏడు ఏండ్ల వరకు శిక్ష, ఉభయ పార్టీలకు మొత్తము ఇరవై వేలు ఖర్చు. మాలీ పటేలు పని అయిపోయింది. జైలుకు పోయినాడు. కాలం గడిచింది. మాలీ పటేలు ఇంకా ముగ్గురు ఆయన పార్టీవారు జైలు నుండి వచ్చినారు. వకీలు ఎంకయ్య అంటే ఆ ఊరికే కాదు, చుట్టుముట్టు గ్రామాదులకంతా భయం కలిగిపోయింది. అతడు పట్టుకున్న కేసులన్నీ జయం. ఇట్లా ఉండగా ఆ ఊర్లో ఉండే బాలయ్య అనే బోయవాడు ముప్పై ఏండ్లవాడు పెండ్లి చేసుకున్నాడు. పెండ్లాము పేరు ఎల్లి.
పదిహేను ఏండ్లది, ఎర్రనిది, మంచి అందగత్తె. ఆ జాతిలో ఇట్లాంటి పిల్ల లేదు అని పేరు పొందినది. పెద్ద కండ్లు, చేతికి వెండి కడియాలు, నడుములో వెండిడావు, ముక్కెర ముత్యాల పోగులు, మెళ్ళో పగడాల దండ, మట్టెలు గల్లుగల్లు మంటవి, వెండి కడియాలు కాళ్లలో. కాపురం వచ్చిన నెల్లాళ్లకు వకీలు ఎంకయ్య ఎల్లిని బావి నుంచి నీళ్లు తెస్తుంటే చూచినాడు. ఆనాడే తన ఇంట్లో బియ్యము చేయడానికి పిలిచినాడు. దానితో సరసాలు మొదలెట్టినాడు. ఎల్లికిది నచ్చలేదు. ముఖము చిట్లించుకున్నది, కసరుకున్నది. ఎంకయ్య చెయ్యి పట్టుకున్నాడు, జాడించి వదిలించుకున్నది. చెంప గిల్లినాడు. ఎల్లికి పట్టరాని కోపం వచ్చినది. చేట పారవేసింది. ఇంటి దోవ పట్టింది. చూడు, నేనెవరనుకున్నావు? నేను వకీలు ఎంకయ్యను అని మీసాలు ఇప్పుడు బాగా పెరిగినవి పురిపెట్టినాడు. ఎల్లి కొంచెము బెదిరింది. కాని వెనక్కి చూస్తూ చూస్తూ ఇంటికి పోయింది. మగనికి జరిగిందంతా చెప్పుకున్నది. బాలయ్య మంచి కసరత్తు చేసిన జట్టి గిరిదాలు పెంచినాడు. చిల్లాడం తొడుగుతాడు. వానికి పట్టరాని కోపం వచ్చింది. మండిపడ్డాడు. పక్కింటి కూర్మన్న వచ్చినాడు. సంగతి కనుక్కున్నాడు. ఒరే, నీ బలం నీ కోపం వకీలు ఎంకయ్య వకాల్తా ముందర ఏమీ పనికి వస్తాదిరా? ఆయన ఖూనీ కేసులో పాపం అన్యాయంగా మాలీ పటేలంతటి వాన్నే జైలుకి పంపించలేదా? కావున ఉపాయంగా పని సవరించుకోవాలే అని హుషారు చేస్తున్నాడు. వారేదో రహస్యంగా మాట్లాడుకున్నారు. మర్నాడు మళ్లీ ఎల్లిని పిలిపించినాడు ఎంకయ్య. ఎల్లి వెళ్ళింది. మళ్లీ సరసాలు. ఏమే, ఈ ఊర్లో ఇంతమంది ఆడవాళ్లు నేను పిలవకున్నా వస్తారు, నీ ఒక్కదానివే నాకు నచ్చిన దానవు. నీకు ఏం కావాలనో తెచ్చి ఇస్తా చెప్పు. నీవు దొరసానిలాగా ఉండవచ్చు. నీకు ఈ ఎండి సొమ్ములేంటి, బంగారు సొమ్ములు మళ్లీ శనివారం వరకు చేయించి పెడతా చూడు అని ఏమేమో అన్నాడు. ఎల్లి ముసి ముసి నవ్వులు నవ్వింది. ఎంకయ్యకు ధైర్యం వచ్చింది. రాత్రికి వస్తావా అని వెంటనే అన్నాడు. మళ్ళీ ఎల్లి ఓర చూపులతో నవ్వింది. ఎంకయ్య ఆ చూపులు చూసే వరకు ప్రపంచమే మరిచిపోయినాడు. ఎల్లి మెల్లగా ఇట్లా అంది. అయ్యా, నాకిట్లాంటి పనులు అలవాటు లేవు. రాత్రి రావాలంటే భయమవుతుంది. మా ఆయన ఈవేళ సంతకు పోయిండు, రేపు వస్తాడు. మా ఇంట్లో ఇంకెవ్వరూ లేరు. నీవే రాత్రిపూట మా ఇంటికి రాకూడదేమి? బీదవాళ్ల ఇంటికి వస్తే ఏమాయే? ఎంకయ్య ఇప్పుడు ఎల్లికి దాసాను దాసు. సరే అన్నాడు.
రాత్రి ఎంకయ్య గంజితో చలువ చేసిన బట్టలు వేసుకున్నాడు. జల్తారు రుమాలు తీర్చి కట్టినాడు. తాంబూలము వేసుకున్నాడు. ఇంత అత్తరు బట్టకు పూసుకున్నాడు. చుట్ట చేత పట్టుకున్నాడు. మెల్లగా ఎల్లి ఇంటికి పోయినాడు. తలుపు తిన్నగా తట్టినాడు. ఎల్లి తలుపు తెరిసింది. నులక మంచం మీద గొంగడి వేసి కూర్చోపెట్టింది. దిండు వేసింది. తాను ఓరగా నిలుచున్నది. ఏమే, కొత్త పెండ్లి కూతురులాగా సిగ్గుపడతావేమే, తలుపు మూసి గడివేసి రా అన్నాడు. ఎల్లి తలుపు మూసింది. దూరంగా నిలుచోనుంది. దగ్గరకు రా అంటున్నాడు ఎంకయ్య. ఎల్లి ఆ మాట ఈ మాట చెప్పి కాలయాపన చేస్తూ ఉంది. తుదకు ఎంకయ్యనే లేచి దాన్ని చెయ్యిపట్టి మంచం మీదకి లాగినాడు. ఇంతట్లో తలుపు దడదడా కొట్టినారు. ఏమే ఎల్లి, తలుపు తీయవే అనే ధ్వని వచ్చింది. ఎల్లి గడగడా వణికింది. ఎవరెవరు? నీ మొగుడా? రేపు వస్తాడంటివే, ఇప్పుడే ఎందుకు కాలబడి వచ్చినాడు ముండా కొడుకు అన్నాడు ఎంకయ్య. అయ్యా, నీ కాళ్ళు మొక్కుతా, నా మొగుడు సూచన ఇద్దరిని చంపేస్తాడు, ఆ గరిసె కొట్టిట్లో దాగుకో అని ఎంకయ్యను గరిసె కొట్టడిలో మూసింది. తలుపు తెరిసింది. బాలయ్య వచ్చినాడు. ఏమే, మంచి మంచి వాసన వస్తుంది, ఏమి ఎవరన్నా మిండగాడు వచ్చిండా అన్నాడు. చాలులే, ఎప్పుడిదే తమాషాలు నీకు అంది ఎల్లి. లేదులే, ఇంతకే కోపం వచ్చిందే. ఎల్లి, ఇవాళ సంతకు పోతుంటే ఇక్కడెవరూ లేరు కదా, బాటలో ఒక డబ్బీ దొరికింది. దాంట్లో మంచి మంచి పచ్చలు రత్నాలు ఉన్నవే, ఎవరో గొప్ప ధరలు పోగొట్టుకున్నారు, దీన్ని దాపెట్టు అని డబ్బీ చేతికిచ్చినాడు. ఎల్లి మెల్లగా గరిసె కొట్టడంలోకి పోయి గూట్లో పెట్టింది. ఎంకయ్య ఆ మాటలు విన్నాడు. డబ్బీ పెట్టింది చూచినాడు. మెల్లగా దాన్ని అందుకుని తెరిచి లోపల వేళ్ళు పెట్టి తడిమినాడు. చట్టుమని నూరు సూదులు కుట్టినట్లు రెండు మార్లు రెండు వేళ్లకు తేలు కుట్టింది. డబ్బీ క్రింద పారవేసినాడు. అబ్బా అని కూత వేసినాడు. బాలయ్య, ఏమే దొంగలు వచ్చినట్లుంది, అరే కూర్మా దొంగలో అన్నాడు. కూర్మడు వాని కొడుకు వచ్చినారు. ముగ్గురు కట్టెలు తీసుకుని గరిసెలోకి చెప్పులతో పోయినారు. వెంకయ్యను పట్టుకున్నారు. తెలియనట్లుగా మెత్తగా పడగొట్టినారు. ఒరే, నేను ఎంకయ్యనురా, వకీలు ఎంకయ్యను అన్నాడు. ఆయన నా వినకుండా కొట్టి బయటకి ఇడ్చినారు. మళ్లీ కొట్టినారు. ఎంకయ్య మూర్ఛపోయినాడు. చచ్చినాడేమో అని వీధిలో పారవేసినారు. అప్పుడే పోయి పటేలు పట్వారీలతో చేసిన పని చెప్పుకున్నారు. మీ ప్రాణానికి మా ప్రాణము అన్నారు వారు. ఆనాడు పటేలు పట్వారీలకు నిద్ర లేదు. బోయవాండ్లందరి ఇండ్లకు తిరిగినారు. తమ పార్టీ వాళ్ళందరికీ హెచ్చరిక చేసినారు.
పది దినాల వరకు ఎంకయ్య మంచము పట్టినాడు. చస్తాడని అందరనుకున్నారు. ఊరంతా వకీలు ఎంకయ్యకు జరిగిన పరాభవము చెప్పుకున్నారు. బాలయ్య పెద్ద శూరుడైనాడు. ఎల్లి వీరపతివ్రత అయింది. పది పదిహేను దినాలకు ఎంకయ్య బయట తిరగబట్టినాడు. నిలిచిన చోట నిలబడు. ఆ ఊర్లో సర్కారీ ఈత చెట్లు చాలా సమృద్ధి, సుమారు రెండు వేలు ఉండవచ్చును. ఈ పది దినాలలో ఒక్క చెట్టు లేకుండా కొట్టివేసినారు. మాలీ పటేలు ఎంకయ్య వకీలు మీద రిపోర్టు చేసినాడు. అమీన్ సాబును అంతకుముందే కలిసి వచ్చినాడు. రెండు వేల రూపాయలు ఊర్లో అందరూ చందాలు వేసుకుని జమా చేసినారు. పదిహేను వందల రూపాయలు అమీన్ సాబుకు కట్నం కింద వసూలైనవి. అమీన్ సాబు వస్తూనే ఎంకయ్యకు బేడీలు వేసినాడు. ఎంకయ్య వెయ్యి, పదిహేను వందలు, రెండు వేల వరకు సవాలు చేసినాడు. మాలీ పటేలు మళ్లీ అమీన్ సాబును దాపుకు పిలిచి ఐదు వందలు ఇచ్చుకున్నాడు. ఎంకయ్య వద్ద నగదు లేదు. ఇంకేమి చేస్తాడు? ఊర్లో వంద మంది సాక్ష్యము చెప్పినారు. ఎంకయ్యకు బేడీలు వేస్తూనే ఎంకయ్య పార్టీ వారు భయపడ్డారు. ఏమి చిత్రమో, ఒక్కడు కూడా సాక్ష్యానికి రాలేదు. ఎంకయ్యకు నాలుగు ఏండ్లు శిక్ష వేసినారు. ఎంకయ్య ఇంతవరకు నలభై కాండ్ల సేద్యము, పెద్ద బంగ్లా, పాడి పంట సమృద్ధి, ఇద్దరు కొడుకులు, భార్య పక్కవూరి దేశముకు బిడ్డ, అన్నీ బాగానే ఉండింది. పిడుగువలే ఈ శిక్ష పడినప్పుడే ఎంకయ్య దశ అయిపోయిందని అందరూ అనుకున్నారు. లోకకంటకుడు, నూర్ల కొలది కొంపలు గూల్చే, స్త్రీలను చెరిచే, డాకాలు చేయించే, ఖూనీలు చేయించే, వీనికింకా తక్కువే శిక్ష అయింది అన్నారు అందరూ. ఎంకయ్య జైలుకు పోతూనే ఒకనాడు వాని ఎద్దులు పది మాయమైనవి. ఆనాడు మాదిగగేరిలో జల్సా. నెల్లాళ్ల తర్వాత కల్లములో మాలంతా మాయము, బోయగేరిలో జాతర ఆనాడు. ధాన్యము కొఠాలు అంటుకున్నవి. ఎవరూ ఆర్పే దిక్కు లేదు. ఇల్లు దోచుకున్నారు, సాక్ష్యము లేదు. ఇట్లు దినమొక గండము ఎంకయ్య ఇంటివారికి. ఎంకయ్య జైలు నుండి వచ్చే వరకు బంగ్లా పోయింది. చిన్న పాత కొంపలో తన వాండ్లు సంసారము చేస్తున్నారు. ఒకే కాడి, దానికి తగిన భూమి, తక్కిందంతా పోయింది. భార్య ముతక బట్టలు కట్టుకున్నది. తల్లిదండ్రులు చచ్చినారు.
వకీలు ఎంకయ్యకు కొత్త దృశ్యము చూచే వరకు పట్టరాని శోకము వచ్చింది. హాని మూర్ఛపోయినాడు. మూర్ఛ తెలిసిన తర్వాత, అరే వకాలత ఎంత పని చేసిందిరా అన్నాడు. మళ్ళీ మూర్ఛపోయినాడు.
ఇంతవరకు మీరు తొమ్మిది వందల నలభైవ వినిపించే కథ వికే తొమ్మిది వందల నలభై వకీలు ఎంకయ్య విన్నారు. ఈ కథ శ్రీ గొల్లపూడి మారుతిరావు గారి సంపాదకత్వంలో వెలువడ్డ వందేళ్ల కథకు వందనాలు కథా సంకలనంలో చోటు చేసుకున్న కథ. కలం శ్రీ సురవరం ప్రతాపరెడ్డి, గళం శ్రీ వెంపటి కామేశ్వరరావు.
ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నా వినిపించే కథలు ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందిస్తూనే ఉండాలని మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్న మీ వెంపటి కామేశ్వరరావు.